Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శ్రోతలు మీరు వింటున్నారు సింగిడి సినీ గీతాల కార్యక్రమం. మట్టి పాటల పుట్ట Mittapalli Surender. ఆ పేరు వినంగానే మనకు ఉద్యమ పాటలు గుర్తుకొస్తాయి. అట్లాంటి Mittapalli Surender ఎన్నో ఉద్యమ పాటలు రాసి చైతన్యాన్ని రగిల్చిండ్రు. అట్లాగే సినిమా కూడా పాటల్ని అందించిండ్రు. అయితే ఇప్పుడు వారు మనతో లైన్లో ఉన్నారు. ప్రస్తుతం సందర్భం ఏంటంటే వారు రాసిన గీతం అమ్మ పాడే జోలపాట ఇప్పుడు సామాజిక మాధ్యమంలో దుమ్ము రేపుతోందని చెప్పొచ్చు. వారి స్పందనని ఇప్పుడు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
చాలా రోజులైంది మీతో మాట్లాడి. గతంలో మీరు adilabad మీద పాట రాసినప్పుడు మీతో మాట్లాడడం జరిగింది.
అన్న
adilabad జిల్లారా ఇది ఎర్రని అడవి మల్లేరా అనే పాట రాసిండ్రు.
అవునన్నా.
అయితే ఉద్యమ కాలంలో మీరు రాసిన పాటలు, అవి కలిగించిన చైతన్యం ఇదంతా మా శ్రోతలందరికీ కూడా తెలిసింది. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్న సందర్భం అన్న, మీరు ఇప్పుడు ఒక పాట రాసిండ్రు. ఈ మధ్య సామాజిక మాధ్యమంలో చాలా వైరల్ అవుతుంది, బాగా ఊపు తెస్తున్న పాట అమ్మ పాడే జోల పాట.
అన్న అవునా.
అయితే ఈ పాట గురించి ఒకసారి మా శ్రోతలతో తెలుసుకుందాం. అసలు గతంలో మీరు అమ్మ గురించి కొడుకు పోతే పుత్రశోకం ఎట్లా ఉంటుంది, ఆ తల్లిది, ఆ శివుణ్ణే నిలదీస్తూ రాసిన పాట ఒకటి కూడా విన్నాం. పాట చిత్రంలో కూడా వచ్చింది. అయితే ఈ పాట ఎట్లా రూపుదాల్చింది, ఎట్లా ఈ ఆలోచన వచ్చింది, దీని గురించి చెప్తారన్న?
ఇది దరిదాపుగా 20 ఏళ్ల క్రితం రాసిన పాట. అట్లా ఖమ్మం జిల్లాలో కిన్నెరసాని వాగుడ్డుకున్న ఊర్లలో అప్పుడు నేను చిన్న ప్రాజెక్ట్ పని తిరిగినప్పుడు అక్కడ మా అమ్మ గుర్తొచ్చి ఒక 2 నెలలు అటు దూరం ఉండాల్సి వచ్చింది. ఇంటికి దూరంగా ఫస్ట్ టైం నేను ఒక 2 నెలలు ఉన్నది.
అవును.
అట్లా మా అమ్మ మీద ఫిట్నెస్ తో రాసిన పాట, మా అమ్మను గుర్తు చేసుకుని రాసిన పాట 20 ఏళ్ల తర్వాత ఇప్పుడు రికార్డ్ చేసిన ఆ పాట పుట్టడం అనేది అట్లా పుట్టింది, మా అమ్మ మీద ప్రేమ మీద పుట్టిన పాట.
ఆహా. ఆహా. అయితే ఇప్పుడు ఈ పాటకు సంబంధించి మీరు ఎంపిక చేసుకున్న టీం గురించి చెప్పండి. మీ టీం వర్క్ ఎట్లా దీన్ని రూపు తీసుకొచ్చిండ్రు, ఏ రకంగా దానికి స్వరాల్ని సమకూర్చిండ్రు, సాహిత్యము, గాయని.
ఈ పాటకు సంబంధించిన బాణి నేను కట్టిందే, సాహిత్యం నేను రాసిందే. దీనికి మ్యూజిక్ వర్క్ అంతా మన కేరళలోని కొచ్చిన్లో జరిగింది.
అన్న.
కొచ్చిన్లో ఒక బ్యాండ్ ఉంటది, డిస్కో డిస్కో అనే కంపెనీ బ్యాండ్ ఒకటి బ్యాండ్ ఉంటది. యంగ్ పిల్లలు ఉంటారు, అంతా 20 ఏళ్ళ లోపు వాళ్ళు. వాళ్ళ చేత చేయించిన ఫ్లూట్ వర్క్, మ్యూజిక్ వర్క్ కొంత. ఆ తర్వాత మన హైదరాబాద్ కు సంబంధించి అతను గిటారిస్ట్ ఉంటాడు అరుణ్, ఆయన చేత కొంత ఇండియన్ రిథమ్ చేయించి ఆయన చేత ఇంకా కొన్ని అవి చేయించాం, guitars, Indian rhythms, additional programming అంతా చేయించి దానికి ఇప్పుడు మీరు వింటున్న ఆ జోష్ ఏదైతే ఉన్నదో అది హైదరాబాద్ వాళ్ళు నింపింది.
అవును. ఆహా.
ఫ్లూట్ వర్క్ ఏదైతే ఉన్నదో అంతా కొచ్చిన్ పిల్లలు చేసింది.
ఆహా.
అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ దగ్గర నుంచి వర్క్ తీసుకున్న ట్రాక్ అంతా కంపోజ్ చేసిన.
అన్న ఆ పాట ఒక పల్లవి మీ నోట మా శ్రోతల కోసం వినిపిస్తారా?
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటిక బుగ్గలు గిల్లేసి, ఉగ్గును బట్టి ఊయలలు పే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ల నుండి కురిసే వాన చినుకులకి నీలి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా, వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మా, సృష్టికి మూలం నమ్మతనం సృష్టించలేనిది అమ్మ గుణం, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట.
ధన్యవాదాలన్నా. ఇట్లా తేనెలూరే తీయని పాటలెన్నో మీ కలం నుంచి ఏరులా పారాలని ఆకాంక్షిస్తూ చక్కటి మీ గీతాన్ని, ఆ గీత నేపథ్యాన్ని మా శ్రోతలతో పంచుకున్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలన్నా.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.